ఈరోజు మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్దామని వచ్చాను. సో అది ఏంటంటే క్లౌడ్ బర్స్ట్ మన విశాఖపట్నంకి వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు ట్వంటీ ఫోర్ అవర్స్లో. అందరూ చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. ముఖ్యంగా ఏంటంటే చెట్ల కింద, విద్యుత్ పోల్ కింద, ఇలా వాటర్ ఎక్కువగా ఉండే ప్లేసుల్లో మాత్రం ఎవ్వరూ ఉండకండి. చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. వీడియో మీకోసమే చేశాను. మెయిన్ ఏంటంటే చిన్నపిల్లలు ఉన్న దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా వర్షంలో కూడా తడవకండి. విశాఖపట్నంలో క్లౌడ్ బరస్ట్ వచ్చే అవకాశం ఉంది, చాలా నిపుణులు చెప్తున్నారు. తర్వాత ఏంటంటే మెయిన్ బీచ్ల దగ్గరికి కూడా ఎవ్వరు వెళ్ళకండి. బీచెస్ చాలా డేంజర్స్. ఆల్రెడీ విశాఖపట్నంలో బీచ్ సముద్రంలో అలలు అయితే చాలా ఆల్రెడీ మనం చూసారు కదా, జమ్మూ కాశ్మీర్కి వచ్చింది క్లౌడ్ బరస్ట్ అనేది. మొత్తం ఇల్లులు, చెట్లు, వాగులు, వంకలు అన్నీ కూడా కొట్టుకుపోయావి. చాలా మంది కూడా చాలా ఇబ్బంది పడ్డారు. ముఖ్యంగా ఏంటంటే అరవై మందికి చనిపోయారు జమ్మూ కాశ్మీర్లో. చూసారు కదా, క్లౌడ్ బర్స్ట్ రావడం వల్ల ఎంత నష్టం జరిగిందంటే అరవై మంది చనిపోగా వంద మందికి గాయాలయ్యావి క్లౌడ్ బరస్ట్ వల్ల జమ్మూ కాశ్మీర్లో. సో చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మన విశాఖపట్నంకి ఇంకో ట్వంటీ ఫోర్ అవర్స్లో రాబోనుంది. అందరూ కూడా బయటను ఎవ్వరు దయచేసి తిరగకండి రోడ్ల మీద కూడా. ఈ వీడియో మీకోసమే చేశాను. సో దయచేసి యాక్సెప్ట్ చేయండి వీడియో, వీలైనంత వరకు షేర్ చేయండి. మీలో చాలామంది కూడా చూసిన వెంటనే లైక్ చేయండి. Okay, bye bye. Video నచ్చితే లైక్ చేయండి. Thanks for watching. వీలైనంత వరకు కూడా ఫ్రెండ్స్ ఇంట్లోనే ఉండడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ఈరోజు రేపు ఎవరు కూడా బయటికి వెళ్ళకండి. ఇంకా ఈ తుఫాను ఎన్ని రోజులు అనేది ఎవరు తెలుసుకోలేరు. ఆల్రెడీ బంగాళాఖాతంలో కూడా మరొక అల్పపీడనం ఏర్పడనుందని చెబుతున్నారు. సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ వీడియో అయితే మీకోసమే చేశాను. సో వీలైనంత వరకు కూడా ఇంట్లో ఉండడానికి ట్రై చేయండి. మీరు ఏం కావాలన్నా సరే ఒక్కసారి వెళ్ళి తెచ్చుకోండి. బయటికి ఎక్కువగా తిరగకండి. ఎక్కువగా పిడుగులు పడే అవకాశం ఉంది. ఎక్కువగా మనం విశాఖపట్నం, శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో చాలా ఎక్కువగా ఉంది వర్షం అనేది. సో వాతావరణం శాఖ మంత్రి చెప్తున్నారు. సో అందరూ చాలా జాగ్రత్తగా ఉండండి. Okay, bye bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.